Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న మా ప్రియ సోదరి సోదరులకందరికీ మన ప్రభువును రక్షకుడైనటువంటి Jesus Christ అమూల్యమైన నామమున అందరికీ ప్రేమతో వందనాలు. ఉదయకాల మన ధ్యానాంశము యుద్ధోపకరణములు. పరిశుద్ధ గ్రంథమైనటువంటి బైబిల్లో నుంచి నిర్గమకాండము ఎనిమిదవ అధ్యాయము పదిహేడవ అధ్యాయము నిర్గమకాండము పదిహేడవ అధ్యాయము ఎనిమిది నుంచి పదహారు వచనాలు చదువుకుందాం. ఎనిమిది నుంచి పదహారు వచనాలు చదువుకుందాం. తర్వాత అమాలేకీయులు వచ్చి రెఫీదీంలో ఇశ్రాయేలుతో యుద్ధము చేయగా మోషే యెహోషువతో మన కొరకు మనుషులను ఏర్పరిచి వారిని తీసుకొని బయలు వెళ్ళి అమాలేకీయులతో యుద్ధము చేయుము. రేపు నేను దేవుని కర్రను చేత పట్టుకొని ఆ కొండ శిఖరము మీద నిలిచెదననెను. యెహోషువ మోషే తనతో చెప్పినట్లు చేసి అమాలేకీయులతో యుద్ధమాడెను. మోషే, అహరోను, హూరు అనువారు ఆ కొండ శిఖరం ఎక్కిరి. మోషే తన చెయ్యి పైకెత్తినప్పుడు ఇశ్రాయేలీయులు గెలిచిరి. మోషే తన చెయ్యి దింపినప్పుడు అమాలేకీయులు గెలిచిరి. మోషే చేతులు బరువెక్కగా వారు ఒక రాయి తీసుకొని వచ్చి అతని అతడు దాని మీద కూర్చున్నటకై దాన్ని వేసిరి. అహరోనును అహరోను హూరులు ఒకడు ఈ ప్రక్కను ఒకడు ఆ ప్రక్కను అతని చేతులను ఆదుకొనగా అతని చేతులు సూర్యుడు అస్తమించే వరకు నిలకడగా ఉండెను.
అట్లు యెహోషువ కత్తివాత చేత అమాలేకు రాజును అతని జనులను జనులను గెలిచెను. అప్పుడు యెహోవా మోషేతో ఇట్లనెను, నేను అమాలేకీయుల పేరు ఆకాశము క్రింద నుండకుండా బొత్తిగా తుడిచివేయుదును గనుక జ్ఞాపకార్థముగా గ్రంథములో దీన్ని వ్రాసి యెహోషువకు వినిపించుము. తర్వాత మోషే ఒక బలిపీఠమును కట్టి దాని యెహోవా నిస్సి అని పేరు పెట్టి అమాలేకీయులు తమ చేతిని యెహోవా సింహాసనమునకు విరోధముగా ఎత్తి ఎత్తిరి గనుక యెహోవాకు అమాలేకీయులతో తరతరముల వరకు యుద్ధమనెను అని చెప్పేసి చూస్తుంటాం. ఈ ఉదయకాల వేళ Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము దేవుని సన్నిధిలో చేరి ఆయన స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని దేవాతి దేవుడు మనకు అనుగ్రహించాడు. అందుని బట్టి మనం ఎంతగానో ఆయన్ను స్తుతించవలసిన వారంగా మనం ఉంటున్నాం. ఈ చదవబడిన లేఖన భాగంలో మనం గమనించినట్లయితే యుద్ధోపకరణములు అని చెప్పేసి మనం చూస్తుంటున్నాం. ఇక్కడ ఇశ్రాయేలు ప్రజలు రెఫీదీంలో ఉండగా అమాలేకీయులు వచ్చి వారితో యుద్ధము చేశారు. ఇది ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు నుండి విడుదల పొందిన తర్వాత ఎదుర్కొన్న మొదటి యుద్ధం. ఈ యుద్ధంలో వారు విజయం సాధించారు. ఈ యుద్ధము ప్రతి విశ్వాసి ఎదుర్కొనే ఆత్మీయ పోరాటానికి సాదృశ్యంగా ఉంది. సాతానుడు వాని కుతంత్రాలతో విశ్వాసుల విశ్వాసులతో యుద్ధము చేస్తూనే ఉన్నాడు. ఇశ్రాయేలు ప్రజలు వలె మన ఆత్మీయ పోరాటంలో విజయం సాధించాలి అంటే వారు కలిగి ఉన్న యుద్ధోపకరణములు మనము కూడా కలిగి ఉండాలి. ఆ యుద్ధోపకరణము ఏమిటి అంటే ఎనిమిదవ అధ్యాయం పదిహేడవ అధ్యాయము ఎనిమిది నుంచి పన్నెండు వచనాలు మనం చూస్తాం. తర్వాత అమాలేకీయులు వచ్చి రెఫీదీములో ఇశ్రాయేలులతో యుద్ధము చేయగా మోషే యెహోషువతో మన కొరకు మనుషులను ఏర్పరిచి వారిని తీసుకొని బయలు వెళ్ళి అమాలేకీయులతో యుద్ధము చేయము, రేపు నేను దేవుని కర్రను చేత పట్టుకొని ఆ కొండ శిఖరము మీద నిలిచెదను అని చెప్పేసి చూస్తుంటున్నాం. ఇంకా మనం గమనించినట్లయితే ప్రార్థన అనే యుద్ధోపకరణం ప్రార్థననే యుద్ధోపకరణము మనం చూస్తుంటున్నాం. అమాలేకీయులతో యుద్ధము చేయుటకు మోషే యెహోషువను ఏర్పాటు చేసుకున్నాడు. యెహోషువ యొక్క నాయకత్వంలో యుద్ధము జరుగుతుండగా మోషే కొండ శిఖరము మీదకు వెళ్ళి తన చెయ్యి పైకెత్తాడు. వెంటనే ఇశ్రాయేలు గెలిచారు. చెయ్యి దించితే అమాలేకీయులు గెలిచారు. ఇది గమనించిన అహరోను హూరులు మోషే చేతులను పైకెత్తి ఆదుకున్నారు. ఇస్రాయేల్ ఇస్రాయేలీలు గెలిచారు. చేతులు పైకెత్తితే గెలుస్తారా? చేతులు పైకెత్తడం అనేది ప్రార్థనకు సూచనగా ఉంది. నూట నలభై ఒకటవ కీర్తన ఒకటి రెండు వచనాలు మనం చదువుకుందాం. నూట నలభై ఒకటవ కీర్తన నూట నలభై ఒకటవ కీర్తన ఒకటి రెండు వచనాలు మనం చదువుకుందాం. యెహోవా, నేను నీకు మొరపెట్టుచున్నాను, నా యొద్దకు త్వరపడి రమ్ము. నేను మొరపెట్టగా నా మాటకు చెవియొగ్గుము. నా ప్రార్థన ధూపం వలెను, నేను చేతులెత్తుట సాయంకాలపు నైవేద్యం వలెను నీ దృష్టికి అంగీకారములగునుగాక అని చెప్పి చూస్తుంటాం. ఈ కీర్తన దావీదు కీర్తనగా మనం చూస్తుంటున్నాం. యెహోవా, నేను నీకు మొరపెట్టుచున్నాను, నా యొద్దకు త్వరపడి రమ్ము అని చెప్పి చూస్తుంటున్నాం. నేను మొరపెట్టగా మొరపెట్టగా నా మాటకు చెవియొగ్గుము, నా ప్రార్థన ధూపం వల్లనే అని చెప్పేసి చూస్తున్నాం. చేతులు ఎత్త పైకెత్తడము అనేది ప్రార్థనకు సూచనగా ఉంది. అంత మాత్రమే కాదు, కానీ తిమోతికి వ్రాసినటువంటి మొదటి మొదటి పత్రిక రెండవ అధ్యాయము రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనం కూడా మనం గమనించినట్లయితే, కావున ప్రతి స్థలమందును పురుషులు కోపమును సంశయమును లేనివారై పవిత్రమైన చేతులు చేతులెత్తి ప్రార్థన చేయవలెను అని కోరుచున్నాను అని చెప్పేసి చూస్తుంటున్నాం. ఇక్కడ కూడా మనం గమనించినట్లయితే ప్రతి స్థలమందు పురుషులు కోపమును సంశయమును లేనివారుగా ఉండి పవిత్ర పవిత్రమైన చేతులెత్తి ప్రార్థన చేయవాలని చూస్తుంటున్నాం. అక్కడ మనం గమనించినట్లయితే అంటే మోషే శిఖరము మీద ప్రార్థించాడు అని అర్థం. ప్రార్థన మనకు గొప్ప విజయాన్ని తీసుకొస్తుంది. రెండవదిగా గమనిస్తే ఒకటి ప్రార్థననే యుద్ధోపకరణము కలిగి ఉండాలి. ఆనాడు ఆయన చేతులు ఎత్తినప్పుడు ఇశ్రాయేలు గెలిచారు. అంత మాత్రమే కాదు, కానీ రెండవదిగా గమనిస్తే పదిహేడవ అధ్యాయము పదమూడవ వచనంలో యెహోషువ కత్తి వాడి చేత కత్తి వాడి చేత అమాలేకు రాజును అతని జనులను గెలిచెను అని చెప్పి చూస్తున్నాం. ఇక్కడ కూడా మనం గమనిస్తే వాక్యమనే యుద్ధోపకరణం ఒకటి, ప్రార్థననే యుద్ధోపకరణం, రెండు వాక్యమనే యుద్ధోపకరణం. యెహోషువ అమాలేకు రాజును అతని జనులను కత్తి వాడి చేత గెలిచాడు, లేక ఖడ్గమును ఉపయోగించి గెలిచాడు. శత్రువును చిత్తుగా ఓడించి హతమార్చాలి అంటే ఖడ్గము అవసరం. రెండంచులు కలిగిన ఖడ్గము అనేటువంటి వాక్యమును మన హృదయమును నోటను ఉంచుకొని ఎవరైతే ఎదురాడుతూ ఉన్నారో వారికి ఈ యొక్క వాక్యమును వినిపించి దేవుని వైపుకు మనము వారిని త్రిప్పవలసిన వారముగా ఉంటున్నాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము ఆరవ అధ్యాయము పదిహేడవ వచనము కూడా మనం చదివినట్లయితే, మరియు రక్షణయను శిరస్త్రాణమును దేవుని వాక్యమును ఆత్మ ఖడ్గమును ధరించుకొనుడి అని చెప్పి చూస్తుంటాం. రక్షణ అన్ని శిరస్త్రాణమును దేవుని వాక్యమును ఆత్మ ఖడ్గమును ధరించుకోవాలి.
ఇక్కడ మనం గమనిస్తే దేవుడిచ్చిన ఖడ్గము ఏంటంటే దేవుని వాక్యము. వాక్యమనే ఖడ్గము వాడాడు. నాలుగవ అధ్యాయము మత్తయి సువార్త నాలుగవ అధ్యాయం ఒకటి నుంచి పదకొండు వచనాలు మనం చూస్తాం. అపవాదిని జయించుటకు మనకు వాక్యమనే ఖడ్గం అవసరం. ఈ లోకంలో మనం జీవిస్తూ ఉంటుండగా ఎంతో ఎంతోమంది శత్రువులు కదా ఉన్నారు. అయితే రెండంచులు కలిగిన ఖడ్గం అనే వాక్యమును మన హృదయమును నోటను ఉంచుకొని ఎదురాడే వారికి ఆయన యొక్క జననము, మరణము, పునరుత్థానము, ఆరోహణమును గురించినటువంటి విషయాలు మనము వారికి తెలియపరచాలి. తెలియపరచడం ద్వారా వాళ్ళు దేవుడు ఎవరో, ఎటువంటి వాడో, ఎటువంటి సుగుణములు కలిగిన వాడో వారు తెలుసుకుంటారు. ఒకటి యుద్ధోపకరణములు, ప్రార్థననే యుద్ధోపకరణము. రెండు వాక్యమనే యుద్ధోపకరణం కలిగి ప్రతి విశ్వాసి ఆత్మీయంగా ఉన్నటువంటి వారు ఈ రెండు ఎప్పుడు కూడా కలిగి ఉండవలసిన వారముగా మనం ఉంటున్నాం. అపవాది దేవుని ప్రజలతో యుద్ధము చేసి గెలవాలని చూస్తాడు. అయితే విశ్వాసులైన వారు ప్రార్థన వాక్యమనే ఆయుధములు ధరించుకొని యుద్ధము ధరించుకొని యుద్ధము చేసే చేసేవారిగా ఉండాలి. అంటే దేవుని వాక్యాన్ని మనము చెప్పేవారిమిగా ఉండాలి. అప్పుడు అపవాది ఓడించబడి ఆ విజయాన్ని సాధిస్తాం. ఆయనే దేవుడే దానికి నేనే అంటాడు కదా, నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారా తప్ప ఎవడును తండ్రి యొద్దకు రాడు అని చెప్పి చూస్తాం. ప్రియ సోదరి సోదరుడా, ఆనాడు ఇశ్రాయేలీయులు అక్కడ ఆ యొక్క యెహోషువ నాయకత్వంలో యుద్ధం జరుగుతుండగా ఆ మోషే అక్కడ చూసినప్పుడు యెహో యెహోషువ యొక్క నాయకత్వంలో యుద్ధం జరుగుతుండగా మోషే కొండ శిఖరము మీదను వెళ్ళి తన చెయ్యి పైకెత్తి వెంటనే ఇశ్రాయేలు చేయెత్తి ప్రార్థన చేసినప్పుడు ఇశ్రాయేలు గెలిచినట్లుగా చూస్తుంటున్నాం. ఈనాడు కూడా ఆత్మీయ జీవితంలో మనం ముందుకు సాగిపోవాలి అంటే ప్రార్థన అనే యుద్ధోపకరణము అనేక మంది నశించిపోతున్న వారి కోసం రక్షణలోనికి నడిపించాలంటే వాక్యమనే యుద్ధోపకరణము కలిగి మనము జీవించవలసిన వారముగా ఉంటున్నాం. అలాగే మనము ముందుకు సాగిపోవలసిన వారముగా ఉంటున్నాం. ఇటు ధన్యత ఆత్మీయంగా దేవుని నమ్మినటువంటి ఆయన రక్తములో కడగబడినటువంటి నీకు నాకు అనుగ్రహించాడు. కాబట్టి ఉదయకాల వేళ Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో మనము చేరి వచ్చింటుండగా ఆయనను మనము స్తుతించి ఘనపరచవలసిన వారంగా ఉంటున్నాం. దేవుడు తన వాక్యాన్ని దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. కరుణా సంపన్నుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం దేవా. ఇంతవరకు మీరు మాకు తోడుగా ఉన్నందుకే స్తోత్రములు. ఆనాడు నాయన మరి అమాలేకుల మీద యుద్ధములకు వెళ్ళినప్పుడు మరి యెహోషువ నాయకత్వంలో మరి నాయన మరి ప్రార్థన చేయగా దేవా తండ్రి మరి వారు ఇశ్రాయేలు గెలిచినట్లుగా మేము చూస్తుంటాం. మోషే ఆయన రెండు చేతులు పైకెత్తి ప్రార్థన చేసినప్పుడు ఇశ్రాయేలు గెలిచినట్లుగా మేము చూస్తుంటున్నాం. అవును నాయన, చేతులు ఎత్తుట ప్రార్థనకు సాదృశ్యంగా ఉంది. దేవా తండ్రి ప్రభువా, మరి వాక్యమనే ఖడ్గము కలిగి ఆయన ప్రతి విశ్వాసి ఆత్మీయంగా ముందుకు సాగిపోవలసిన వారంగా మేము ఉంటుండగా మమ్మల్ని ఇంకా ముందుకు నడిపిస్తున్నందుకే మీకు వందనాలు. ఈ ఉదయకాల వేళలో ఇంకా నాయన నిన్ను ఎరగని వారు ఎవరైనా ఉన్నట్లయితే వారు నాయన నిన్ను ఎరుగుటకు సహాయం చేయమని మీ సన్నిధిలో మేము ప్రార్థన చేస్తుంటున్నాం. ఇంతవరకు మీరు మాకు తోడుగా ఉన్నందుకే స్తోత్రములు చెల్లించుకుంటాం. మా రక్షకుడైన Jesus Christ నామమున స్తుతులు స్తోత్రములు చెల్లించి ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమెన్.